ఏయ్, మిమ్మల్ని
ఎవరమ్మా నువ్వు?
మీరెవరు?
నేను ఇంటి ఓనర్ని.
నన్ను ఆశీర్వదించండి మావయ్య గారు.
దీర్ఘ సుమంగళీ భవ. కుందన బొమ్మలా ఉన్నావమ్మా.
ఆ ఉంటుంది. మీరేంటంటే అమ్మాయి కాళ్ళ దండ పెట్టకని ఐసైపోతారు. అసలు అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది, అని అడగరే.
ఎక్కడి నుంచి వచ్చింది, మా సామాను బయట ఎందుకు పడేసింది అడగండి.
మీరు నోరు ముయ్యండి. చెప్పమ్మా, ఎవరు నువ్వు?
నేను నేను
నువ్వు
నువ్వు
నేను సుందరం భార్యని.
నువ్వు
సుందరం భార్యని.
సుందరం భార్యవా?
అబ్బా, మా సుందరానికి ఆడవాళ్ళంటేనే పడదు. నువ్వు వచ్చేసి సుందరం పెళ్ళాన్ని అంటే మేము నమ్మేస్తాం అనుకుంటున్నావా? ఎలా?
అవునవును. నమ్మం నమ్మం.
మీ నమ్మకంతో నాకు పని లేదు.
ఈ వెధవల నమ్మకంతో ఎవరికీ పని లేదమ్మా. నువ్వు చెప్పు, మీది అర్జెంట్ మ్యారేజా?
కాదండి, లవ్ మ్యారేజ్.
ఆహా.
3 months క్రితం లవ్ చేశాను. వారం క్రితం రైస్ గోడంలో ఓకే చేసుకున్నా.
రైస్ కూడా
గుళ్ళో ఖాళీ లేదేమోరా. నువ్వు నోర్మి, ప్రతి దానికి గుండె అడ్డం పడిపోతుంటావు. నువ్వు చెప్పమ్మా.
గుడికి వెళ్ళే టైం లేదండి, అందుకని.
అడిగో మాటలో వచ్చాడు.
అమ్మో రాక్షసి.
యారా, మమ్మల్ని బయటికి పొమ్మంటే పోవట్లేదని నువ్వు అర్జెంట్ గా పెళ్లి చేసే నీ పెళ్ళాంతో మమ్మల్ని బయటికి గెంటేస్తావా?
అలాంటిదే లేదు.
చాలే ఊరుకోవయ్యా, చేయాల్సినంత చేసేసి ఏమీ తెలియనట్టు మాట్లాడతావు. ఈ అమ్మాయి నీ భార్య కాదు.
ఎవరు చెప్పారు?
మా అమ్మాయి.
ఆ అమ్మాయి చెప్తే అయిపోతుంది ఏంటి? అసలు అమ్మాయి ఎవరో నాకు తెలియదు.
ఏమిటమ్మా ఇది? వీడే నా మొగుడు అంటావు, వీడేమో నాకేమీ తెలియదు అంటున్నాడు.
ఆయన చెప్పింది నిజమేనండి.
అమ్మయ్యా,
అయినా నేను ఆయన భార్యని. ఎందుకంటే
బావగారు, మీ పుణ్యమాని సగం పెళ్లి అయిపోయినట్టే. మంచి ముహూర్తం చూసి లగ్నపత్రిక రాయించేయమంటారా?
అలాగేనండి, మంచి రోజు చూసి రాయించండి.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు భారం తీరిపోయింది.
నేను పెళ్లి కొడుకుతో మాట్లాడొచ్చా?
ఏమిటే నువ్వు మాట్లాడేది? ఇంతమంది పెద్దవాళ్ళం ఉండగా.
మీరెవరూ మాట్లాడద్దు, నేను మాట్లాడతాను. ఈ అమ్మాయి పెద్ద తిరుగుబోతు.
మీరు పొరపడుతున్నారు. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో గానీ మా అమ్మాయి అటువంటిది కాదు.
పొరబడింది నేను కాదు, వీళ్ళు. అందుకే మీ సంబంధం కోసం వచ్చారు. ఏమ్మా గుర్తుపట్టావా?
తాత.
ఇప్పుడు చెప్పండి అయ్యా, ఒక రాత్రంతా ఆడపిల్ల ఇంటికి రాలేదు అంటే ఏ ఫ్రెండ్ ఇంట్లోనో పడుకుని ఉంటుందని మీరు సర్దుకున్నా లోకం గుడ్డిది కాదండి.
చాలా చెడ్డది.
ఆ కారణంగా నేను తిరుగుబోతునని పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయారు. జరిగిన దాంట్లో తప్పెవరిది లేకపోయినా శిక్ష మాత్రం నాకే పడింది. చెయ్యని పాపానికి నేను, నన్ను కన్న పాపానికి మా వాళ్ళు దోషులుగా నిలబడ్డం ఇష్టం లేక ఇంట్లోంచి వచ్చేసాను.
ఆ కారణంగా నీ పెళ్ళి ఆగిపోయిందా అమ్మా?
పెళ్ళాగిపోయినందుకు నేనేం బాధపడడం లేదు. ఆ కారణంగానైనా నేను కోరుకున్న వ్యక్తిని చేరుకోవాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు చెప్పండి మామయ్య గారు, నేను చేసిన తప్పంటారా?
ఎంత మాత్రం లేదమ్మా. నీ స్థానంలో ఎవరు నా పని చేసేవారు.
నేను మాత్రం అలా చేయనండి. ఆ అమ్మాయి అంతా అమ్మాయి ప్రేమించేసి ఇవాళ పెట్టించుకొచ్చేస్తే దానికి నేనే బాధ్యుణ్ణి.
ఈ బుద్ధి గోడంలో దూరకు ముందు ఉండాలి.
నేనేమన్నా కావాలని దూరేనా? ఆ అమ్మాయి కూడా దూరిందిగా.
ఏమిటి మీద మీదకి వస్తున్నావు? తప్పు ఇద్దరు చేశారు కనుక శిక్ష ఇద్దరు అనుభవించాలి.
ఇప్పుడు నేను ఏం చేయాలి? లెంపలేసుకుని గుంజులు తీయాలి అంతేగా. ఒకటి
అక్కర్లేదు, పెళ్లి చేసుకుని కాపురం చేయి.
పెళ్ళా? నేను చేసుకోను.
మామయ్య గారు చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
బాబాయ్ గారు చేసుకుంటే నేను చచ్చిపోతాను.
చచ్చకండి రా, చచ్చకండి. మీరిద్దరు చచ్చి నన్ను చంపకండి.
ఎక్కడ ఎక్కడ చావా అంటే మాట్లాడు. ఎవరా మీరు?
మా ఫేస్ ఎంత?
బాబాయ్ బాబాయ్.
ఏమైందమ్మా?
బాబాయ్ పరుగు.
పర్లే చెప్పమ్మా.
అది
అవునా?
అవును సార్. ఒక్కళ్ళు కొట్టండి చాలు.
అమ్మాయి చెప్పిన దాంట్లోనే న్యాయం ఉంటుంది. ఎప్పుడు పెట్టించమంటావు ముహూర్తం?
నేను చేసుకోను.
చేసుకోకపోతే నేను చేస్తాను.
చేసుకుంటే నేను చేస్తాను.
నేను
చేసుకోను.
చేసుకోను చస్తాను, చేసుకోను చస్తాను. అమ్మాయి నువ్వు హ్యాపీగా చచ్చిపో.
అలాగే బాబాయ్.
కానీ చచ్చిపోయే ముందు నా చావు కారణం వీడే, ఎర్రవిడే
ఎక్కడున్నాను సార్
అని ఓ పేపర్ మీద రాసి చచ్చిపోయావనుకో, ఫ్యాన్ కురేసుకుంటే గోదాట్లో దూకేమనుకో, బాడీ దొరక్కపోతే
ఏడేళ్ళు, ఏడేళ్ళు,
10 ఏళ్ళు,
అది కిరసనాయిల్ ఒంటి మీద పోసుకుని చచ్చిపోతూ పోతూ మరణ వాంగ్మూలం కూడా ఇచ్చావనుకో శాబాష్.
లైఫ్.
ఎవరు రీడు? ఆ వీడి పేరు 7 ఏళ్ళు, ఈ పేరు నువ్వు 7 ఏళ్ళు. ఇటారా
10 ఏళ్ళు.
10 ఏళ్ళు.
ఏంటి సార్ ఇది? ఎవరి పేరు మీద పడితే ఆడి పేరు మీద చేసుకోవడానికి ఇదేమన్నా బ్యాంక్ అకౌంటా? నా లైఫ్
అదే. ఇప్పుడు చెప్పు, పెళ్ళా సెల్లా?
ఏడవలసింది నేను కదరా.
ఆ తర్వాత నువ్వు ఎలా ఏడవాలి కదా.
అంటే
చెప్పు ఏం తేల్చావు?
పెళ్ళే.
సుందరానికి పెళ్ళహో, సుందరానికి పెళ్ళహో.
సుందరానికి పెళ్ళ పోస్ట్ అడిపోద్ది.
సుందరానికి పెళ్ళ నేను నమ్మను.
సుందరానికి పెళ్ళ తిక్క కుదిరింది.
సుందరానికి పెళ్ళ కుదరదు.
సుందరానికి పెళ్ళవుతుంటే నేను బతకలేను, నేను చచ్చిపోతాను.
చస్తాను చస్తాను అంటావు, చావడానికి ఈ ప్లేస్ దొరికిందా?
అయ్యో అలా అనకండి పాపం, అది సుందరానికి మాజీ ప్రేయసి.
మాజీ అయితే మాత్రం ఎవరితో ఎవరితో రాజీ పడిపోవాలి కానీ ఇలా చచ్చిపోతారండి.
తప్పుకోవా, తప్పుకోండి తప్పుకోండి. ఏమండి, ఇందాక నుంచి చూస్తున్నాను, చచ్చిపోతాను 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 అంటారు కానీ చావరేంటి? ఇంతకీ చస్తారా చావరా? నాకు టెన్షన్ గా ఉంది.
వద్దు బాబోయ్, నాకు పెళ్ళొద్దు. తాతోయ్ కాపాడు, నాన్నోయ్ కాపాడు. అబ్బా ఇది అన్యాయం, నాకు పెళ్ళొద్దు ప్లీజ్ వదలండి. కంట్లో వచ్చేసి అబ్బా.
ఇక్కడెక్కడో రవ్వల నెక్లెస్ ఉండాలి. ఇదిగో మంగళ, ఇది నీకు బాగుంటుంది, కానీ నీకంటే నాకే బాగుంటుంది, అందుకే నేను వేసుకుంటున్నాను.
ఏమిట్రా వాడిని అలా కట్టి పడేశారు? వాడు పెళ్లి కొడుకా బలి పశువా?
రెంట్కే పెద్ద తేడా ఉందిలేండి.
నోర్మై, ఆ బాసికం ఏమిట్రా అలా కట్టారు?
మరేం చేయమంటారండి, నోరు వదిలితే బూతులు తిడుతున్నాడు, చేతులు వదిలితే చెత్త కొట్టేస్తున్నాడు, అందుకే ఏర్పాటు చేశాం. కొట్టే.
ఆహా, అయితే ఇదే కరెక్ట్.
అబ్బో ఇది ఎంత బాగుందో.
ఇదిగో ఆడంగులు, ఏం చేస్తున్నారు?
రెడీ అవుతున్నాం.
రెడీ అవ్వాల్సింది మీరు కాదు, రెడీ చేయాల్సింది ఆ పిల్లని.
దాన్నట్టు ఎవరో ఒకరు రెడీ చేయండి.
ఫోటోలు అబ్బాయి ఆగలాగా, పెళ్లి కూతురు ఎక్కడ? వీడికి ఏనక్కడేటాలో ఇంకా తెలియనట్టుంది. నువ్వేనట్టు పెళ్లి కూతురువే, ఏటి గౌడు గదిలాగా నీకెందుకు పెళ్లి?
చిచి, నేను కాదు, లోపలుంది.
ఎల్లైతే మరి నువ్వెందుకు అడ్డంగానా?
ఏమైనా నువ్వు గ్రేటే, ప్రేమించడాన్ని చేసుకోగలుగుతున్నావు.
పెళ్లి కూతురు ఎవరమ్మా?
నేనే.
పేరేట?
సులోచన.
అదేటమ్మా బొత్తుగా ఆలోచన లేని పని చేస్తున్నావు? వాడే ఎవడ్రా నువ్వు?
ఇంటి ఓనర్ని.
మరి కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు? అమ్మా
రే కొండబాబు
వస్తున్నా.
మధ్యలో ఏడేవిడే
చెప్తాడు, ఏంటి బయట పారే.
అమ్మా ఏటిలా తోచాడే? ఏటి పని?
మందు తాగుతున్నా.
అక్కడ మీ ఫ్రెండ్ కమా అన్యాయం జరుగుతుంటే మీరు ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా మందు తాగుతున్నారా?
మరి ఏం చేయమంటావు?
ఇలా పిల్ల ఆపొచ్చు కదా. ఏటో ఎలా కొట్టావు?
మేము పెళ్ళాపుంటే మాకు కూడా ఇదే పని జరిగేది.
మరి అదేదో నోటితో చెప్పొచ్చు కదా.
వస్తానయ్యా సుందరం, ఇక అంతా నీ కృషి మీద ఆధారపడి ఉంది.
బాబాయ్ గారు
ఊరుకోవయ్యా, పెళ్లి కొడుకంటే ఎక్కడైనా సిగ్గుపడాలి గాని ఇలా బాధపడతారా?
బాధపడడం ఏంటండి, భయపడి చచ్చిపోతుంటేను.
సుందరం, ఎందుకే అంతలా భయపడిపోతావు? మేమంతా లేవు.
ఎందుకు గోతులో దింపడానికా? మీ అందరికీ నా మీద ఎంత కక్ష కాకపోతే 25 ఏళ్లగా కాపాడుకొస్తున్న ఈ ప్రాపర్టీని ఇవాళ ఒక రాక్షసికి రాసి చేస్తారా?
సుందరం, తప్పదయ్యా, ఊరుకోవయ్యా. కడుపొచ్చిన ఆడదానికి నొప్పులు, పెళ్ళైన మగాడికి తిప్పలు తప్పవయ్యా. మేమందరూ పెళ్ళిళ్ళు చేసుకోలేదు.
మీ సంగతి వేరు, నా సంగతి వేరు అండి.
అల్లుడు అల్లుడు, జరిగిపోయిన పెళ్లికి బాజాలెందుకు? జరగవలసిన కార్యాన్ని గురించి ఆలోచించు.
ఏమండి, వీళ్ళకంటే సరే బుద్ధి లేదు, కనీసం మీరైనా ఓసారి ఆలోచించద్దు.
మా ఆవిడ చెప్పింది ఆచరించటమే కాని ఆలోచించే అలవాట్లేదు. ముందు ముందు నీకే అలవాటైపోతుందిలే.
అబ్బా!